ప్రాథమిక హక్కులు రాజ్యాంగంలో మూడవ భాగంలో ఆర్టికల్ ట్వెల్వ్ నుంచి ఆర్టికల్ థర్టీ ఫైవ్ వరకు ఈ ప్రాథమిక హక్కుల ప్రస్తావన ఉంటుంది. అయితే వీటిలో ప్రధానంగా ఆర్టికల్ ఫోర్టీన్ నుంచి ఆర్టికల్ థర్టీ టూ వరకు మనకు గల ఆరు ప్రాథమిక హక్కుల గురించి డీటెయిల్డ్గా వివరించడం జరుగుతుంది. అయితే వీటిని క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆర్టికల్ ఫోర్టీన్ చట్టం ముందు సమానత్వం, చట్టం వల్ల సమాన రక్షణ అనే ఆర్టికల్ గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ ఫిఫ్టీన్ కుల, మత, జాతి, లింగ, జన్మ కారణంగా వివక్షత చూపరాదు. ఆర్టికల్ సిక్స్టీన్ ప్రభుత్వ ఉద్యోగాలలో సమాన అవకాశాలను గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ సెవెంటీన్ అంటరానితనం, అస్పృశ్యత అనే దానిని రద్దు చేయడం జరిగింది. ఇది ఏ విధంగానూ పాటించడం నిషేధం. ఆర్టికల్ ఎయిటీన్ సైనిక విద్యా సంబంధ యోగ్యతలు మినహా అన్ని బిరుదులను రద్దు చేయడం జరిగింది. ఆర్టికల్ నైన్టీన్ స్వేచ్ఛకు సంబంధించి ఆరు రకాల హక్కుల రక్షణ. ఈ ఆరు హక్కులు ఏంటి అంటే, వన్ వాక్ స్వాతంత్రం మరియు భావ వ్యక్తీకరణ, రెండోది సమావేశం అయ్యే స్వేచ్ఛ, సంఘాలు ఏర్పరచుకునే స్వేచ్ఛ, సంచారం చేసే స్వేచ్ఛ, స్థిర నివాసం ఏర్పరచుకునే స్వేచ్ఛ మరియు ఆఖరిది నచ్చిన వృత్తిని పాటించే స్వేచ్ఛ. ఇక ఆర్టికల్ ట్వంటీ నేరానికి తగిన శిక్ష కన్నా అధిక శిక్షల నుంచి రక్షణ కల్పిస్తుంది. ఆర్టికల్ ట్వంటీ వన్ జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛను గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ ప్రాథమిక విద్యను పొందే హక్కు అనగా విద్యా హక్కు. ఆర్టికల్ ట్వంటీ టూ కొన్ని వివాదాలలో అరెస్ట్ మరియు నిర్బంధం నుంచి రక్షణ కల్పిస్తుంది. ఆర్టికల్ ట్వంటీ త్రీ మానవ అక్రమ రవాణా, వెట్టి చాకిరీ వంటి వాటిని నిషేధిస్తున్నట్లు తెలియజేస్తుంది. ఆర్టికల్ ట్వంటీ ఫోర్ కార్మిక వ్యవస్థ అంటే బాల కార్మిక వ్యవస్థను రద్దు చేస్తున్నట్లు మనకు తెలియజేస్తుంది. గనులు, ఫ్యాక్టరీల్లో బాలల్ని పనికి పెట్టుకోవడం అనేది ఈ ఆర్టికల్ ద్వారా నిషేధించడం జరిగింది. ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నచ్చిన మతాన్ని ఆచరిస్తూ ప్రచారం చేసుకునే స్వేచ్ఛ. ఆర్టికల్ ట్వంటీ సిక్స్ మత వ్యవహారాలు నిర్వహించుకునే స్వేచ్ఛ. ఆర్టికల్ ట్వంటీ సెవెన్ మత వ్యాప్తికి పన్నులు కట్టుటలో స్వేచ్ఛ. ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ విద్యా సంస్థల్లో మత బోధన, ఆరాధనల్లో మనకు గల స్వేచ్ఛ. ఆర్టికల్ ట్వంటీ నైన్ అల్పసంఖ్యాక వర్గాల భాష, లిపి, సంస్కృతుల రక్షణ గురించి తెలియజేస్తే, ఆర్టికల్ థర్టీ అల్పసంఖ్యాక వర్గాల వారు విద్యా సంస్థల స్థాపన మరియు వాటి నిర్వహణలో గల స్వేచ్ఛ హక్కును తెలియజేస్తుంది. ఆర్టికల్ థర్టీ వన్ అనేది తొలగించడం జరిగింది. ఆర్టికల్ థర్టీ టూ ప్రాథమిక హక్కులకు రక్షణ మరియు ఈ ప్రాథమిక హక్కుల అమలుకై నేరుగా మనం సుప్రీంకోర్టుని అభ్యర్థించే హక్కు గురించి తెలియజేస్తుంది.